అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఇరవై ఐదు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి వారం వచ్చేసరికి వాళ్ళ బుధవారం ఈ వీడియోలు వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకు విజయం వచ్చింది అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధించిందో చూద్దాను అలాగే జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో కూడా నేను ఈ వీడియోలో అయితే ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీకు అర్థమైందో అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీరు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఈరోజు వచ్చేసరికి మనకి రెండు నక్షత్రాలు అయితే నడుస్తూ ఉండేది సో ఇందులో మొదట వచ్చేసరికి మృగశీర నక్షత్రం ఇది మనకేంటంటే ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి అనేది నెమలి డాగ మీద విజయం సాయించింది డాగ్ అనేది పసింగల కాకి మీద విజయం సాయించింది పెంగళ అనేది కాకి మీద విజయం సాయించింది కాగ అనేది డాగ మీద అలాగే ఇటుకు రంగు డాగ్ వచ్చేసరికి రసంగ మీద అయితే విజయం సాయించింది సో ఫ్రెండ్స్ మరి ఇవ్వండి మనకు వచ్చేసరికి నక్షత్రం పరంగా గెలిచేవి ఓడేవి అయితే మనకి రెండు ఉంటాయి ఒకటి మృగశీర ఇప్పుడైతే చెప్పాను ఇది వచ్చేసరికి ఉదయం పదకొండు గంటల ఇరవై ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది మనకి పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాల తర్వాత నుంచి మనకు రెండు నక్షత్రం నడుస్తూ ఉండిద్ది ఈ నక్షత్రం పేరు ఆరుద్ర నక్షత్రం దీంట్లో వచ్చేసరికి ఏంటంటే పిచ్చికి వండే కోడి వచ్చేసరికి నల్లపూడ కోడి మీద అలాగే ఎర్రపో ఎర్రపూడ కోడి మీద అయితే విజన్సాయి పసింగల కాకొచ్చేసరికి డాగ మీద విజిన్సాయించింది అనేది వెన్నెల వెన్నెల పొడల కోడి మీద అయితే విజించాయించి కాకి అనేది పింగళ నల్లమైల నెమల మీద విజిసాయించింది డాగ్ అనేది కాకి మీద విజిసా ఇచ్చిద్ది సో ఫ్రెండ్స్ మరి ఇవ్వండి మనకు వచ్చేసరికి ఆరుద్ర నక్షత్రంలో గెలిచేవి ఓడేవి మొత్తం రెండు నక్షత్రాలు ఈరోజు వచ్చేసరికి మనకి ఇంకా మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఇది తొలి జాము అండి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాకిపెంగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి పచ్చకాకి నల్లపర్ల నల్లబొట్ల నల్ల బొట్ల గౌండ్ ఎమిలి నల్లకట్టు రసంగి నల్ల కక్కరాయి నల్లమైల మైల కాకిపెట్టమర్రి ఇవనేవి ఈ జాములు చూపులకి అయితే గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డేగ ఎర్ర కక్కిరాయి ఎర్ర ఎర్రబొట్ల సేతువ కోడి రసంగి కోడి పెంగల ఎర్ర అబ్రాసు గేరువా ఇవనేవి ఈ జాములు అయితే చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి తొలి జాము ఇంకా రెండో జాము ఇది వచ్చేసరికి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి ముసుక్కు వచ్చేసరికి కోడి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి సేతువ కోడి నెమలి రసంగి కోడి నెమలి డాగ తెల్లక్రాయి పసింగల అబ్రాసు నెమలి తెల్ల తెల్లబొంగలు పచ్చకాకి ఇవనేవి చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా చూపులకి ఓడిపోయే చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి కాకిడాగ కాకి డాక పరల గట్టి కాకి నల్ల నెమలి నల్ల అబ్బరాసు గట్టిగా నెమలి శుద్ధ శుద్ధడాగా ఇవన్నీ మనకు వచ్చేసరికి చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా మూడో జాము ఇది వచ్చేసరికి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి ఈ దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి డాగ గనక కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూ గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డాగ పెంగల ఎర్రబొట్ల సేతువ ఎర్రకరాయి ఎర్రమైల ఎరుపు మించిన పర్ల ఎర్రకోడి పచ్చకాకి కోడి గేరువ ఎర్రపూల ఇవనే ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడికాకి నల్లమైల నెమల పచ్చకాకి డాగపెంగల నల్లక్రాయి నల్లబొట్ల సేతువ నల్లబూర పచ్చకాకి నల్ల బొంగల అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా వచ్చేసరికి ఏంటంటే ఇది వచ్చేసరికి నాలుగో జాము ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది సాయంకాలం ఈ దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనం ముసుక్కి కోడి కాకిని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే గనక కోడి కాకి కోడి పచ్చకాకి కోడి నెమలి నల్లబొట్ల సేతువ నల్లకట్టు అబ్రాసు నల్ల మైల నల్ల కోడి కక్కరయి నల్లకట్టు రసంగి కోడి కాకిడాక ఇవనేవి చూపులకి అయితే గెలుస్తాయి ఇంకా చూపులకు ఓడిపోయి చూసుకుంటే కనుక కాకిడాక కాకి నెమలి నెమలి సేతువ నెమలి అబ్రాసు నెమలి రసంగి నెమలి డాగ నెమలి పింగళ ఎర్రక ఎర్రకరాయి ఎర్రమైల ఇవనేవి చూపులు గోడిపోతాయి ఇంకా ఐదో జాము పగలపూట ఇది ఆకరజాము అండి సాయంకాలం మూడు ముప్పై ఆరు నుంచి ఆరు గంటల వరకు ఇది ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి నెమలి డాగ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే గనక నెమలి డాగ నెమలి మైల నెమలి రసంగి నెమలి సేతువ ఎర్ర నెమలి నెమలి ఎర్ర ఎర్రపూల ఎర్ర అబ్రాసు ఇవనేవి చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయే చూసుకుంటే గనక కోడి కాకి కోడి బెంగళ కోడి నల్ల నెలక్రాయి నల్ల నెమలి కోడిపోల కోడి కాకి నల్ల నల్లబొట్ల సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇవ్వండి మనకు వచ్చేసరికి ఐదో జాములో ఇది వచ్చేసరికి ఆరో జాము అండి చీకటి పందాల్లో ఇది మొదటి పందం కింద మనం వేసుకోవచ్చు చీకటి పందాల్లో ఇది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనం ముసుక్కి నెమల పింగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో చూపులకు వచ్చేసరికి ఏంటంటే మనకి శుద్ధ పెంగల నెమల పింగళ ఎర్ర నెమలి ఎర్ర నెమల పింగల పసింగళ సేతువ ఇవనేవి ఈ జామ్లో అయితే గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి సొద్ద డాగ కోడి పో కోడి చూపు డాగ కాకి డాగ కోడి డాగ కోడి రసంగి నల్లకట్టు రసంగి ఇవనేవి ఈ జామ్లో మనకు వచ్చేసరికి ఏంటంటే చూపులు అనేవి ఓడిపోతాయండి ఈ జామ్లో వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఇంకొంత నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఇది వచ్చేసరికి ఎనిమిది ఇరవై నాలుగు నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది రాత్రిపూట దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కాకి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డాగ కాకి డాగ పెంగళ పన్ను డాగ ఎర్రపోల కాకిపోల నల్ల కక్కరాయి ఎర్ర కక్కరాయి ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ధ నెమలి నెమల పింగల కోడి పింగల నల్ల అబ్రాసు గౌడు అబ్రాసు ఇవనేవి ఏంటంటే మనకు వచ్చేసరికి చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఇది వచ్చేసరికి నల్ల అబ్రాసు కాదు నెమలి అబ్రాసు ఇందానికి నేను తప్పు చెప్పాను సో ఇవనేవి మనకి ఈ జనంలో చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే ఎనిమిదో జాము ఇది వచ్చేసరికి ఏంటంటే పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి ముసుక్కి కోడి నెమల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమల పెంగల కోడి పెంగల కోడి మేల కోడి నెమల కక్కరాయి తెల్ల నెమలి తెల్ల కక్కరాయి ఇవనేవి జాములో చూపులు గనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి పచ్చ పచ్చకాకి గట్టి కాకి శుద్ధ డాగ అలాగే ఎరుపును మించిన డాగాలో ఇవనేవి ఈ జాములు చూపులు అనేవి ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకు వచ్చేసరికి జాముల ప్రకారంగా ఇంకా ఈ జాముతో అయితే మనకైతే లాస్ట్ అండి సో ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే దిక్కు అనేది చూసుకుంటే కనుక మన కోళ్ళను వచ్చేసరికి పడమర దిశగా వదులుకుంటే మన కోళ్ళకు వచ్చేసరికి విజయం అనేది సాయిస్తానం ఉండి పడమర నుంచి తూర్పు వైపుగా వదులుకుంటే మనకు వచ్చేసరికి విజయం సాయిస్తానకైతే ఉండిద్ది లేదు మీరు తూర్పు నుంచి వదిలితే కనుక మన కోళ్ళకి ఓటమి అనేది పాలేద్ది సో ఫ్రెండ్స్ మరి ఇదండి దిక్కు అనేది